Tune Pocket dot com.
ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి కోసం, మా ఇండియా దేశం కోసం, మా రాష్ట్రం కోసం, అన్ని మతాల వారి కోసం, అన్ని జాతుల వారి కోసం ప్రస్తుత పరిస్థితులు మేము చూస్తున్నాం ప్రభువా. నీ రాకడ సమీప కాలంలో ఉన్నాము కనుక నమ్మి రక్షింపబడిన వారు రాకడకు సిద్ధపడుటకు మీ కృప చూపమని ప్రార్థిస్తున్నాం. ఇటువంటి వాల్ పోస్టర్లో నాయన చిత్రీకరించబడి ప్రేమతో ఆహ్వానిస్తున్న ముఖ్య అతిథులైన వారిని, అదే రీతిగా ప్రభు ప్రముఖ రాజకీయ నాయకులను, అదే రీతిగా ప్రభా నా తండ్రి దైవదాసుల ఆత్మ పూర్ణైన వారిని, సమైక్య సంఘ పెద్దలను, అనేక రీతులుగా నాయన వస్తున్నటువంటి తరలి వస్తున్న సహోదరి మనులను ప్రేమతో మీరు నడిపించి మహిమ పొంది ఈ కార్యక్రమం ఘనంగా జరిపించమని తండ్రి దేవుని నుండి కుమారుడు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. సరే, అలాగే చప్పట్లు కొట్టు, దేవుని మేము పడతాం. అందరికి తీసుకో, అందరికి. స్థానిక డోన్ కేంద్రంలో సమీప గ్రామాల్లో చేస్తున్న దైవ సేవకులందరికీ నా హృదయపూర్వక వందన ఉండాలని పిలుపునిస్తూ ఈ వాల్ పోస్టర్ను రిలీజ్ చేస్తున్నాం. చదివిన వారు, విన్నవారు, చూసిన వారు, ప్రతి దైవ సేవకుడు, దైవ సేవకురాలు ప్రేమతో రావాలని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ మాటలు మీడియా ద్వారా జ్ఞాపకం చేస్తున్నాం. దేవుడి మాటలు దీవించును గాక. అందరికీ వందన మరణాతలు. మరణాత.
క్రీస్తునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, దైవ ప్రజలారా, నేటి ఉదయకాలమందు డోన్ కేంద్రంలో లక్ష్మీ ఫంక్షన్ హాల్లో పత్రికా విలేకరుల సమావేశంలో దేవుని సేవకుడిగా పిలుపునిచ్చే మాట, ఈ నెల సెప్టెంబర్లో శనివారం ఇరవై తేదీ ఉదయకాలం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు రాయలసీమ ప్రాంతంలో ఉన్న దైవ సేవకులందరూ కూడా ప్రేమతో ఈ స్థలానికి చేరుకొని మన భారతదేశం కోసం, ప్రపంచ దేశం కోసం, ప్రజలందరి కోసం దేవుని మహిమార్థమైన ప్రార్థన జరిగించి ఈ కార్యక్రమంలో చేరి వచ్చిన వారందరూ కూడా సమైక్యంగా అన్ని సంఘాలు ఉజ్జీవింపజేయడానికి దైవ సేవకులు ప్రేమ కలిగి ఐక్యతగా ఉండుటకు ప్రార్థనా సహవాస కూడికను ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి ప్రేమతో రావాలని దేవుని సేవకుడిగా పిలుపునిస్తూ వచ్చిన వారందరికీ కూడా చక్కటి ఏర్పాట్లు ఈ డోన్ కేంద్రంలో ఈ లక్ష్మీ ఫంక్షన్లో ఏర్పాటు చేయబడిందని ఈ పత్రికా విలేకరుల ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రికల్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. దేవుడు మీ వినికిలో ఉంచుకొని ప్రేమతో స్వాగతిస్తున్నాం. అందరూ ఏకీభవించండి, జయప్రదం చేయాలని ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నాం. దేవుడు దీవించి మహిమ పొందును గాక.